Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజైతే చాలా హ్యాపీగా ఉందండి. అంటే టీవీ తెచ్చాము కొత్తది, అది కూడా 4 ఏళ్ల తర్వాత మన ఇంటికైతే టీవీ వచ్చిందండి. మనోజు 10thలో ఉన్నప్పుడు తీసేసిన టీవీ అండి. ఇక పాత టీవీ అయితే అప్పుడప్పుడు హాలిడేస్లో పెట్టుకున్నాం, కానీ తర్వాత తర్వాత అది పాడైపోవడంతో బయటైతే పడేయాల్సి వచ్చింది. ఇంకా 4 ఇయర్స్ అవుతుందండి అసలు మన ఇంట్లో టీవీ లేదు. ఎందుకంటే మనోజ్ 10th అయిపోతూనే నెక్స్ట్ ఇయర్ అక్షయ 10thకి వచ్చేసింది. ఇక ఆ నెక్స్ట్ ఇయర్ ఇద్దరు కూడా, ఒకరు 10th ఒకళ్ళు ఇంటరు, మళ్ళీ ఇంటర్లో కూడా ఇద్దరు ఈ పబ్లిక్ ఎగ్జామ్స్ రాయాలి కాబట్టి సరే అని చెప్పి అదే విధంగా దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ ఇక టీవీ అయితే 4 ఇయర్స్ నుంచి ఇంట్లో అయితే లేదని చెప్పి ఇంకా ఈ ఇయర్ మనోజ్ 10th intermediate అయితే అయిపోయిందండి. రిజల్ట్స్ కూడా బాగా మంచిగానే వచ్చాయి. ఇక వాడు నెక్స్ట్ ఇయర్ ఎక్కడికైనా హాస్టల్లో దూరంగా జాయిన్ అవుతాడు కదా, ఇక 2 మంత్స్ అలా ఇంట్లో అయితే ఉంటాడు. సరే అని చెప్పి వానికి కూడా కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది అని చెప్పి టీవీ అయితే మా వారు ఆన్లైన్లో బుక్ చేశారండి. అది డెలివరీ అయితే అయ్యింది ఇందాకే. వాళ్ళు వచ్చి ఒకసారి అన్బాక్సింగ్ చేసేసి చెక్ చేసి మనకు చూపించి అయితే వెళ్తారు. మేమైతే ఇప్పుడు మోటరోలా టీవీ అయితే తీసుకున్నామండి, స్మార్ట్ టీవీ. ఇది మనం మొబైల్కి కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇంటర్నెట్ ద్వారా ఇందులోకి మనము మామూలుగా యూట్యూబ్ అవన్నీ కూడా చూసుకోవచ్చు. తర్వాత అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ ఇలాంటివన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటండి. ఇక పిల్లలైతే ఫుల్ హ్యాపీగా ఉన్నారు, హాలిడేస్లో టీవీతో ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి. అంటే చాలా ఏండ్ల తర్వాతే మేము టీవీ చూస్తున్నాం కదా, అందుకనే వాళ్ళైతే ఫుల్ ఎగ్జైట్ అవుతూ ఉన్నారు. ఈ విధంగా డెలివరీ అయితే అయింది ఫ్లిప్కార్ట్లో ఈరోజు. ఈరోజు వీళ్ళు అన్బాక్సింగ్ చేసేసి ఒకసారి చెక్ చేసేసి మళ్ళీ బాక్స్లో పెట్టేసి వెళ్ళిన తర్వాత మనము వాల్కి ఫిక్స్ చేసుకోవాలి అని చెప్తే వాళ్ళే మనకు ఆన్లైన్లో మనకు ప్రాసెస్ అది జరిగి నెక్స్ట్ డే అలా వచ్చి మనకు వాల్కి అయితే ఫిట్ చేస్తారండి. వాల్కి ఫిక్స్ చేసిన తర్వాత చూపిస్తాను, మీరు మాత్రం వీడియో లైక్ చేసి వెళ్ళండి.